అందరికీ నమస్కారం. savitri గారి జీవిత చరిత్ర మొదటి భాగంలో savitri గారి బాల్యం గురించి, నాటక రంగం, అలాగే సినిమా వైపు savitri గారి అడుగులు, సినిమాలో సక్సెస్ అవ్వడం, జెమినీ గణేశన్ గారితోటి ప్రేమ, పెళ్ళి, అలాగే ఇక తిరుగులేని సక్సెస్ లైఫ్ స్టోరీని మనం తెలుసుకున్నాం. ఈ పార్ట్ 2లో savitri గారి అడుగులు దర్శకత్వం వైపు ఎలా పడ్డాయి, జెమినీ గణేశన్ గారిని ఇంట్లోంచి పంపించడానికి గల కారణాలు, savitri గారి చివరి దశ, ఆవిడ మరణం, కొంచెం చెప్తున్న నాకు వింటున్న మీకు ఎమోషనల్గా ఫీల్ అయ్యే వీడియో. 1961లో కొడైకెనాల్లో జెమినీ గణేశన్ గారు ఒక బిల్డింగ్ చూసి దాన్ని మొదటి భార్య పిల్లల కోసం తీసుకుందాం అనుకోగా savitri గారి దాన్ని ఎంతో సపోర్ట్ చేసి ఆ హౌస్లో కావాల్సిన వస్తువులన్నీ అరేంజ్ చేశారు. 1962లో savitri గారు ఇంకో బంగ్లా తీసుకున్నారు కొడైకెనాల్లోని. ఈ దశలో విపరీతమైన డబ్బు వస్తుంది, ఆస్తులు కొంటున్నారు, అన్ని చోట్ల కొంటున్నారు, పేరుకు పేరు, ఆస్తులకి ఆస్తులు రెండూ సమంగా పెరుగుతూ వచ్చాయి. వీరికి 1965లో సతీష్ జన్మించారు. తనకు శ్రీరామ నారాయణ సతీష్ కుమార్ అనే పేరుని నామకరణం చేయడం జరిగింది. జెమినీ గణేశన్ గారికి సోషల్ డ్రింకింగ్ అలవాటు ఉంది. కానీ 1960 తర్వాత అది ఎక్కువగా మారింది. జెమినీ గణేశన్ గారి మొదటి భార్య పిల్లలు తను తాగే వరకు అక్కడే ఉండి వెనక్కి తీసుకొచ్చేవారని తనే స్వయంగా తమిళ్లో రాసుకున్న ఆత్మకథలో జెమినీ గణేశన్ గారు చెప్పడం జరిగింది. ఇది గమనించిన savitri గారు తనే స్వయంగా తీసుకువెళ్ళి తాగే వరకు ఉండి జాగ్రత్తగా ఇంటికి తీసుకురావడం మొదలుపెట్టారు. ఆ క్రమంలోనే savitri గారికి డ్రింకింగ్ అలవాటైంది. ఆ టైంలో జెమినీ గణేశన్ గారు ఏది చెప్పినా savitri గారు ఎంతో భక్తిగా వినేవారు, తనకి నచ్చిందే చేసేవారు. ఒకవేళ జెమినీ గణేశన్ గారు savitri గారిని తాగొద్దు అంటే తను తాగేది కాదేమో అని పత్రికల్లో ఆ రోజుల్లో చాలా మంది ప్రచురించారు. ఇక ఆ రోజుల్లో savitri గారిలో వచ్చిన మార్పు గురించి ఒక విలేకరు వర్ణించాడు. ఎలా అంటే 1958లో అబిబుల్లా రోడ్లో హౌస్ తీసుకున్నారు కదా, దానికి 1500 మంది గెస్టును పిలిచారు. అలాగే ఇల్లంతా దీపాలతో అలంకరించి ఒక దేవాలయంలాగా కనిపించింది. కానీ 1963 టయానికి మొత్తం వాతావరణం మారిపోయింది. ఏఎన్ఆర్ గారు హైదరాబాద్ షిఫ్ట్ అవుతూ తన ఆరుద్ర గారి దగ్గర తీసుకున్న హౌస్ని savitri గారికి అమ్మడం జరిగింది. ఆ గృహప్రవేశంలో మొత్తం క్లబ్ వాతావరణం, అందరికీ డ్రింకులు సర్వ్ చేయడం, 5 సంవత్సరాల్లో వచ్చిన మార్పుని వర్ణిస్తూ ఆ విలేకరు రాశారు. ఇక నెక్స్ట్ ఇయర్లో సోషల్ డ్రింకింగ్ కాస్త పబ్లిక్ డ్రింకింగ్గా మారింది. ఇవేమీ జెమినీ గణేశన్ గారు కంట్రోల్ చేయకపోవడం, అలాగే అతనికి వేరే సంబంధాలు ఉన్నాయని కొంతమంది చెప్పడంతో అవి ఆ అనుమానం అనేది పెరుగుతూ వచ్చింది. నేను మోసపోతున్నానన్న భావన కలిగించి ఆమెకు ఇంకా దానివల్ల డ్రింకింగ్ ఎక్కువగా తాగడం, ఈ విషయాలు ఏమీ జెమినీ గణేశన్ గారు పట్టించుకోకపోవడంతో ఇద్దరి మధ్య విభేదాలు స్టార్ట్ అయ్యాయి. ఇక గొడవలు పెరుగుతూ రావడం, పిల్లల రెస్పాన్సిబిలిటీ మొత్తం savitri అమ్మగారైన సుభద్రమ్మ గారే చూసుకోవడం, వీరిద్దరిని ఎలాగోలా సరిచేయడానికి ఆవిడ అంజలీదేవి లాంటి వాళ్ళ హెల్ప్ తీసుకున్నారు. ఎవరు ఎన్ని చెప్పినా ఇక కలిసి ఉండడం కుదరదు అని 1969లో జెమినీ గణేశన్ గారిని ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మని చెప్పారు. ఆ టైంలో విజయ చాముండేశ్వరి గారికి 11 సంవత్సరాలు, సతీష్కి 4 సంవత్సరాల వయసు. ఇక 1970 మార్చి 18వ తేదీన savitri అమ్మగారు, సుభద్ర అమ్మగారు చనిపోయారు. గుండెలో నొప్పిగా ఉందని చెప్పి హాస్పిటల్కి వెళ్ళిన 2 గంటల్లోనే చనిపోయారు. ఆవిడ చనిపోయే టయానికి ఆవిడ వయసు జస్ట్ 50 సంవత్సరాలు మాత్రమే. లెజెండరీ savitri బుక్ రాసిన మూర్తి గారికి savitri గారి ఫ్రెండ్ అయిన సుశీల ఇచ్చిన ఇంటర్వ్యూలో ఏం చెప్పారంటే, 1968, 69 టైంలో విజయవాడ వచ్చి అక్కడ హోటల్కి పిలిపించుకున్నారట. ఆ టైంలో చెప్పారట, నువ్వు మూవీస్లోకి రాకుండా మంచి పని చేశావు అని, నీ లైఫ్ నీకు నచ్చినట్లు హ్యాపీగా ఉన్నావు, నీ భర్త నీకున్నాడు, నీకు నచ్చింది తినగలవు, నచ్చినట్లు జీవించగలవు, కానీ నాకు అన్నీ ఉన్నాయి కానీ నా జీవితం నాది కాదు, షూటింగ్లో వారు చెప్పినట్లు చేయాలి, డ్రింకింగ్ అనే చెడు అలవాటు ఒకటి వచ్చింది, భర్తతో రిలేషన్షిప్ బాగాలేదు, చూసే జనాలకి మా వెనక ఉన్న విషాదం గురించి ఏమీ తెలీదు అని బాధపడ్డారట. 1964లో హైదరాబాద్లో ఆంధ్ర యువతి మండలి వాళ్ళు savitri గారిని, జెమినీ గణేశన్ గారిని ఇద్దరిని సన్మానించడానికి పిలిచి ఇద్దరిని ఏనుగు మీద ఊరేగించి మహానటి అనే బిరుదుని ప్రదానం చేశారు. అలా savitri గారు మహానటి savitri గా మారారు. 1968లో మహిళలందరూ కలిసి మొత్తం మహిళా టెక్నీషియన్స్ తోటి మూవీ తీయాలని నిర్ణయం తీసుకుని ఆ మూవీ నేము చిన్నారి పాపలుగా నిర్ధారించారు. విక్టరీ మధుసూదన్ రావు గారి భార్య సరోజినీ దేవి గారు ఆడవాళ్ళందరం కలిసి ఒక మూవీ తీయాలి అని, దానికి డైరెక్టర్ కూడా ఒక మహిళ అయి ఉండాలని చెప్పేసి savitri గారిని అడగడం జరిగింది. కానీ savitri గారికి అప్పటి వరకు డైరెక్షన్ చేసే ఆలోచన లేదు. మొదట ఆలోచించి జెమినీ గణేశన్ గారిని అడిగారు. దానికి జెమినీ గణేశన్ గారు నీకు ఆ ప్రతిభ ఉంది అని, నువ్వు చేయగలవని ఎంకరేజ్ చేసి ఆ సినిమా డైరెక్ట్ చేయడానికి ఒప్పుకునేలా చేశారు. మొదటి షాట్ కృష్ణుడి మీద తీయగా, రెండో షాటు చిన్న బొమ్మలు, మూడో షాటు రోజారమణి చిన్న పాప బొమ్మలతో ఆడుకునే సీన్ తీశారు. మూవీ షూటింగ్ మొత్తం పూర్తయింది, యావరేజ్గా ఆడింది. డైరెక్టర్గా savitri గారికి మంచి పేరు వచ్చింది. అందరూ చాలా బాగా డైరెక్ట్ చేశావని మెచ్చుకున్నారు. కానీ మూవీ తీయడానికి తెచ్చిన డబ్బుకి savitri గారు హామీగా ఉండి మధ్యలో సంతకాలు చేశారు. వాళ్ళు ఎవరూ పే చేయకుండా పక్కకు తప్పుకోవడంతో మొత్తం savitri గారే వారందరూ అప్పు తీర్చడం జరిగింది. అలా కొంచెం కూడా ఆవిడ ప్రమేయం లేకుండా, తప్పు లేకుండా, బాధ్యత లేకుండా వారందరూ అప్పులు నెత్తిన వేసుకుని తీర్చాల్సిన అవసరం వచ్చింది. ఆవిడ సంపాదన కరగడం అనేది ఇక్కడి నుంచే మొదలైందని చెప్పొచ్చు. అదే మూవీని తమిళ్లో జెమినీ గణేషన్ హీరోగా తీసి 1969 జనవరి 14వ తేదీన విడుదల చేయడం అనేది జరిగింది. ఈ జెమినీ గణేషన్ గారు savitri గారు విడిపోయే ముందు జరిగింది. 1969 తర్వాత ఇక డైరెక్షన్ స్టార్ట్ చేశారు కదా, చివరకు మిగిలేది అనే మూవీ తమిళ హక్కుల్ని కొన్నారు. కానీ అది తెలుగులో సరిగ్గా ఆడకపోవడంతో తమిళ్లో తీయలేదు, కానీ హక్కులైతే తీసుకున్నారు. తరువాత వచ్చిన నవరాత్రి అనే మూవీలో కూడా పార్ట్నర్షిప్ తీసుకున్నారు. ఆ మూవీ బాగానే ఆడింది. హాస్య నటుడైన చలంని హీరోగా పెట్టి చిరంజీవి అనే మూవీని తీసి 1969లో రిలీజ్ చేయడం జరిగింది. ఈ మూవీ పూర్తిగా నిరాశపరిచింది, ఫెయిల్ అయింది. కానీ దీనికి కూడా savitri గారు కేవలం డైరెక్షన్ మాత్రమే చేయడం జరిగింది. మళ్ళీ నిర్మాతలకి హామీ ఉండడం, వాళ్ళు చేతులెత్తేయడంతో తన సంపాదనలో తీసి ఇవ్వడం జరిగింది. ఇదే టైంలో మాతృదేవత అని ఎన్టీఆర్ హీరోగా, savitri గారే హీరోయిన్గా మూవీని డైరెక్ట్ చేయడం జరిగింది. ఈ పీరియడ్లోనే savitri గారు బాగా లావైపోవడం మొదలుపెట్టారు. షుగర్ కూడా రావడం జరిగింది. అటువైపు డయాబెటీస్, మద్యపానం, జీవితంలో వచ్చిన సమస్యలతో లావెక్కడం మొదలుపెట్టారు. ఈ మాతృదేవత మూవీలో savitri గారిని చూసిన అందరూ ఏంటి savitri గారు ఇలా అయిపోయారు అనుకున్నారు. ఇక savitri గారిని పూర్తిగా దెబ్బతీసిన తమిళ మూవీ ప్రాప్తం. మొదట జెమినీ గణేషన్ని హీరో అని అనుకొని, కానీ తర్వాత శివాజీ గణేషన్ గారిని హీరోగా తీసుకొని savitri గారే హీరోయిన్గా మూవీ మొదలుపెట్టారు. భార్యాభర్తల మధ్య విభేదాలు మరియు ఇతర సమస్యల వల్ల ఈ మూవీ కంప్లీట్ అవ్వడానికి 2 years పట్టింది. ఆ టైంలో వరుస అపజయాలతోటి శివాజీ గణేషన్ గారి గ్రాఫ్ అనేది తగ్గడం జరిగింది. ఆ పీరియడ్లోనే ఈ మూవీ రావడం జరిగింది. కానీ శివాజీ గణేషన్ గారు ఉన్నారని మధ్యలోనే మూవీ కొనుక్కోవడానికి ముందుకు వచ్చిన వాళ్ళకి savitri గారు అమ్మలేదన్నమాట. మూవీ మొత్తం కంప్లీట్ అయితే మంచి లాభాలు వస్తాయని, ముందు చేసిన అప్పులన్నీ తీర్చొచ్చు అన్నట్లు అనుకున్నారు. 1971లో మూవీ రిలీజ్ అయింది. అదే పీరియడ్లో వింత సంసారం అనే కామెడీ మూవీని స్టార్ట్ చేశారు. అది తమిళ్లో బాగా హిట్ అయిన మూవీ. జగ్గయ్య గారి హీరోగా savitri గారే ప్రధాన పాత్రలో తెలుగులో స్టార్ట్ చేశారు. ఇలా వరుసగా తమిళ్లో ప్రాప్తం, తెలుగులో వింత సంసారం రెండు ఘోర పరాజయం పాలయ్యాయి. ఇక ప్రాప్తం మూవీ అయితే savitri గారికి విపరీతమైన నష్టాలు తెచ్చిపెట్టింది. కానీ అప్పటి విశ్లేషకులు చెప్పిన దాని ప్రకారం డైరెక్టర్గా ఆమె ఎప్పుడూ ఫెయిల్ అవ్వలేదు. దానిలో మంచి పేరు తెచ్చుకున్నారు, అందరి ప్రశంసలు పొందారు. కానీ savitri గారు చేసిన పొరపాటు అంటే తను నిర్మాతగా మారి మూవీస్ తీయాలి అనుకోవడం, అంతేకాకుండా తను డైరెక్ట్ చేసిన మూవీ నిర్మాతలకు హామీగా ఉండి డబ్బులకి సంతకాలు పెట్టడం, వీటి వల్ల నష్టపోయారు. కానీ డైరెక్టర్గా ఆమె ఎప్పుడూ ఫెయిల్ అవ్వలేదని ఆ రోజుల్లో చాలామంది వ్యాసాల్లో రాయడం జరిగింది. 1971, 72 నుంచి savitri గారి తిరోగమనం అంటే డౌన్ఫాల్ అనేది మొదలైందని చెప్పొచ్చు. మరి ఆర్థికపరమైన సమస్యలు, తినడానికి రోజులు గడవడానికి కూడా కష్టంగా ఉన్నవి అన్న దాంట్లో ఎలాంటి వాస్తవం లేదు. నష్టపోయినప్పటికీ వచ్చే ఇన్కమ్ తగ్గినా బెటర్గానే, బెటర్ పొజిషన్లోనే ఉన్నారు. రోజులు గడవడానికి కూడా లేదు అన్న మాటల్లో ఎలాంటి నిజం లేదు. కాకపోతే నిర్మాతలకు హామీగా ఉండడం, తాను నిర్మాతగా మారడం వల్ల కొంత కోల్పోవడం అనేది జరిగింది. భర్త నుంచి దూరం అవడం, తల్లిని కోల్పోవడం, తన వెనక ఉండి చూసుకునే వాళ్ళు ఎవరూ లేకపోవడం వలన మాత్రమే ఆవిడ కుంగిపోవడం జరిగింది తప్ప ఆర్థికంగా నష్టపోయారు అన్న దానిలో ఎలాంటి వాస్తవం లేదు. ఆ విషయాలన్నీ దగ్గర వాళ్ళే చెప్పారు. 1972లో కేవలం ఆవిడ పేరు మీద ఉన్న ఆస్తులు మాత్రమే పోయినవి. పిల్లల పేరు మీద ఉన్న ఆస్తులు, అలాగే కొడైకెనాల్లో కొన్నారు కదా హౌసు, హైదరాబాద్లో, మద్రాసులో ఉన్న ఆస్తులు అలాగే ఉన్నాయి. కృష్ణా జిల్లాలో కొన్న తోటలు, స్పిన్నింగ్ మిల్లు అవన్నీ కోల్పోవడం మాత్రం జరిగింది. స్వయంగా savitri గారే ఒక చోట రాసుకున్నారు, తనకి సరిగ్గా ప్రొడక్షన్ మీద అవగాహన లేకపోవడం మరియు ప్రాప్తం మూవీ షూటింగ్ అనేది చాలా లేట్ అవ్వడం, ఖర్చులు పెరిగిపోవడంతో నా పేరు మీదున్న సంపాదన మొత్తం హరించుకుపోయిందని రాసుకొచ్చారు. ఇది ఇలా ఉండగా ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో మరో పెద్ద సమస్య తలుపు తట్టింది. బిజీగా ఉన్న టైంలో ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ నోటీసులు పట్టించుకోకపోవడం, చుట్టూ ఉన్న ఎంప్లాయీస్ కానీ ఎవరూ గైడ్ చేయకపోవడం వల్ల కట్టవలసిన మొత్తం 8 లక్షలైతే వాటికి వడ్డీ పెంచుకుంటూ 40 లక్షల వరకు చేయడంతో మొత్తం ఆస్తులు అనేవి తీసుకెళ్లడం జరిగింది. ఆ రోజు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు savitri గారి ఇంట్లో ఉన్న బంగారం, వెండి ఒక పెద్ద మూటలా కట్టుకొని తీసుకెళ్లడం జరిగిందట. ఇలా ఈ సమస్యలన్నీ savitri గారిని చుట్టుముట్టి ఆవిడ కుంగిపోవడానికి కారణాలుగా మారాయి. 1972 తర్వాత కూడా savitri గారికి సినిమా అవకాశాలు ఏమీ తగ్గలేదు. 1972 నుంచి 79 వరకు సంవత్సరానికి 8-9 సినిమాల్లో నటించడం జరిగింది. కాకపోతే ఆవిడ ఆకారంలో వచ్చిన మార్పుల వలన చిన్న చిన్న పాత్రలు, చిన్న చిన్న రోల్స్ చేయడం జరిగింది. 1972, 79 మధ్యలో పెద్ద హీరోలతోటి నటించడం అనేది చాలా తక్కువ ఉందని చెప్పొచ్చు. చిన్న చిన్న పాత్రలు savitri గారికి చెప్పడానికి నిర్మాతలు కూడా సంకోచించారట. కానీ తనకు ఆర్థిక పరిస్థితికి తను సినిమాలు చేయాల్సిన అవసరం ఉంది. సో savitri గారు చిన్న చిన్న రోల్స్ చేస్తూ తక్కువ రెమ్యునరేషన్కి సినిమాలు ఒప్పుకోవడం అనేది జరిగింది. అదే కాకుండా కర్ణుడి చావుకి 1.25 లక్ష కారణాలు అన్నట్లు 1972 తర్వాత చుట్టూ ఉండి నమ్మిన వాళ్ళే మోసం చేయడంతో మరింత కుంగిపోయారు. ఇంట్లో పని వాళ్ళు, డ్రైవర్స్గా చేసిన వాళ్ళు, స్నేహితులు అని అనుకున్న వాళ్ళంతా మోసం చేశారు. ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ కూడా ఎవరో కావాలనే చేయించారని ఆ రోజుల్లో చెప్పుకున్నారు. రీసెంట్గా చాముండేశ్వరి గారు కూడా తమ ఇంట్లో పనిచేసిన వాళ్ళు ఇప్పుడు చాలా పెద్ద పెద్ద బంగ్లాల్లో మరియు మంచి పొజిషన్లో ఉన్నట్లు చెప్పారు. ఇక వెనక ఉండి చూసుకునే వాళ్ళు లేకపోవడం, నమ్మిన వాళ్ళే మోసం చేయడం, భర్త నుంచి విడిపోవడం, అదుపు తప్పిన మద్యపాన వ్యసనం, వీటితో పాటు మధుమేహం వ్యాధి, రూపురేఖల్లో వచ్చిన మార్పులు, ఇవన్నీ కలిసి మన మహానటి savitri గారిని 74, 79 పీరియడ్లో దిగజారుస్తూ వచ్చాయి. చిన్న చిన్న రోల్స్ చేస్తున్న టైంలో ఒక స్టూడియోలో తన దగ్గర డ్రైవర్లుగా పనిచేసిన వాళ్ళని చూసి ఇక్కడ వాళ్ళు ఉన్నారు ఏంటి అని అడిగినప్పుడు వాళ్ళు నిర్మాతలని మూవీ తీయడానికి వచ్చారని చెప్పడంతో ఆశ్చర్యపోయారట. అలా ఆవిడ దగ్గర నుంచి దోచుకున్న డబ్బుతోటి డ్రైవర్లు నిర్మాతలుగా మారారు. ఏదైనా ఒక వస్తువునిచ్చి తాకట్టు పెట్టి డబ్బులు తీసుకురమ్మన్న సమయంలో వాళ్ళు సగం వాళ్ళు తీసుకొని సగం డబ్బులు savitri గారికి ఇచ్చేవారట. ఆ లెక్కలు ఏమీ చూసుకోవడానికి ఆవిడ దగ్గర టైం లేదు మరియు అలాగే అవేమీ తెలియదు. ఒకసారి షావుకారు జానకి గారు మార్వాడి షాప్కి వెళ్తే అక్కడ కొన్ని నగలు అమ్మకానికి ఉన్నాయట. అవి చూసి షావుకారు జానకి గారు, ఇదేంటి savitri గారి నగలు మీ దగ్గర ఎందుకున్నాయి అని అడగ్గా ఎవరో వచ్చి మా దగ్గర అమ్మేసి వెళ్ళారని చెప్పారట. అదే నగను షావుకారు జానకి గారు, savitri గారు ఇద్దరు కలిసి ఒకేసారి చేయించుకున్నారు. తరువాత savitri గారితో చెప్పారు. అలా ఆవిడకు తెలియకుండానే చుట్టూ ఉన్న వాళ్ళు మోసం చేయడం జరిగింది. ఇంత కష్టాల్లో ఉన్నప్పుడు కూడా 1972లో పివి నరసింహారావు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మద్రాసు వచ్చినప్పుడు దేశ రక్షణ నిధి కింద ఆయనకు వేసిన దండను వేలం పాడితే డబ్బులు లేకపోయినా సరే savitri గారే 36,000కు పాడారట. అలాగే ఒక డ్రైవర్ కూతురు పెళ్ళి అని వచ్చినప్పుడు తన దగ్గర డబ్బులు లేకపోయినా ఇలువైన పట్టు చీరను అమ్మి డబ్బులు తెచ్చి ఇచ్చారట. గుమ్మడి గారు కూడా తన ఆత్మకథలో ఒకరోజు savitri గారు వచ్చి దిండు కింద కవర్ ఏదో పెట్టి ఏంటి అని అడిగితే తర్వాత చూడమన్నారు. ఎప్పుడో తన దగ్గర తీసుకున్న 1500 తిరిగి ఇచ్చి వెళ్ళారట. 1977 నుంచి అతి చిన్న వయసులోనే savitri అమ్మ అని పిలవడం మొదలు పెట్టారట. ఇక షూటింగ్లో కూడా ఒక సాధారణ నటిగా చూడడం మొదలైంది అక్కడి నుంచి. 1977లో కొడుకుతో కలిసి ఒక చిన్న ఇంటికి మారారు. 2 గదుల ఇల్లు, ఇంటి ముందు ఒక పందిరి, దానికి 500 రూపాయలు అద్దె. ఈ పందిరిలో తనకు వచ్చిన షీల్డ్లు అన్నీ ఉండేవట. 1977 నుంచి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వెంటాడడం, మూవీస్లో అవకాశాలు తగ్గడం, 78, 79 టైంలో డ్రింకింగ్ని పూర్తిగా తగ్గించారట. ఆ టైంలో మురళీమోహన్ గారు చూసి అమ్మ ఇప్పుడు బాగా ఆరోగ్యంగా ఉన్నారు, ఇలాగే ఉండమని చెప్పారట. తరువాత బాగా సన్నగా అయిపోయి గుర్తుపట్టలేని విధంగా మారిపోయారు. గోరింటాకు మూవీలో చూసి అందరూ ఆశ్చర్యపోయారు మరియు బాధపడ్డారట. బాధాకరమైన ఘట్టం 1980 మే మైసూర్లో ఒక కన్నడ మూవీ షూటింగ్ జరుగుతుంది. savitri గారు షూటింగ్కి వెళ్ళారు. ఆ షూటింగ్ టైంలో పక్క ఫ్లోర్లో నటి లక్ష్మి గారు కూడా వేరే మూవీకి షూటింగ్కి రావడం జరిగింది. లక్ష్మి గారే స్వయంగా ఒక వ్యాసంలో రాసుకున్నారు, savitri గారు, షావుకారు జానకి గారు వేరే షూటింగ్లో ఉన్నారు. షాట్ మధ్యలో గ్యాప్లో అందరూ కలిసి కూర్చున్నారు. ఎస్ జానకి అందరికీ పప్పాయ కోసి ఇస్తున్నారు. savitri గారు దూరంగా కూర్చొని వేరుశెనగలు తింటూ ఉన్నారు. లక్ష్మిని పిలిచి నేను అలానే అందరికీ సహాయం చేశాను, అందరినీ నమ్మాను, నమ్మిన వాళ్ళందరి దగ్గర మోసపోయాను. నేను పైకి రావడానికి ఎందరో కారణం, కానీ నేను ఇలా అయిపోవడానికి మాత్రం నేనే కారణం అని చెప్పి బాధపడ్డారట. నేను ఇన్సులిన్ తీసుకోవాలి, కొంచెం ఇంజెక్షన్ శుభ్రం చేసి ఇవ్వమని అడిగానట అని ఎంతో బాధపడుతూ అలాంటి మహానటిని ఇలాంటి పరిస్థితిలో చూడడం చాలా బాధగా ఉందని ఆవిడ రాసుకున్నారు. షూటింగ్ టైంలోనే మద్రాసు నుండి ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు వచ్చాయని కబురొచ్చింది. ఆ న్యూస్ విన్న వెంటనే చాలా అప్సెట్ అయిపోయారు. నోటీసులు ఏంటో చూడ్డానికి మైసూర్ నుంచి మద్రాసు వెళ్ళారు. ఆ విషయం జానకి గారితో చెప్పి నేను 2 డేస్లో వస్తా అని చెప్పి వెళ్ళారు. ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు, కోర్టు కేసులు ఇవన్నీ ఆవిడని ఎంతో కుంగదీశాయి. మళ్ళీ డ్రింక్ తీసుకున్నారు. మళ్ళీ మద్రాసు నుంచి మైసూర్కి షూటింగ్ కోసం సతీష్ని, ఒక అసిస్టెంట్ బాయ్, అలాగే డ్రైవరు savitri గారు కలిసి బయలుదేరారు. ఇదే మహానటి savitri గారి చివరి ప్రయాణం. నైట్ బెంగళూరు చాళుక్య హోటల్లో స్టే చేశారు. ఆ హోటల్కి శోభన అనే నటి, ఆవిడ జగ్గి గారికి బంధువు అవుతారట. వారి భర్తతో కలిసి savitri గారిని చూడ్డానికి వచ్చారు. సతీష్ ఏదో బొమ్మ కావాలని ఏడుస్తున్నాడని వారితో కలిసి బయటికి పంపించి ఆ బొమ్మను ఇప్పించమని చెప్పడం జరిగింది. ఆల్కహాల్ మానేసినప్పటికీ ఆ ఇన్కమ్ ట్యాక్స్, కోర్టు గొడవలు జరిగినప్పుడల్లా అప్సెట్ అయిపోవడం, ఆల్కహాల్ తీసుకోవడం జరుగుతూ ఉంది. వాళ్ళు బొమ్మ కొనుక్కొని వచ్చే టైంకి ఒక జిన్ బాటిల్ని ఓపెన్ చేసి తాగడం మొదలు పెట్టారు. వారు బొమ్మ దొరకలేదని వెనక్కి వచ్చేసరికి తాగుతూ ఉన్నారు. ఇక శోభన వాళ్ళకి భోజనాలు తెప్పించి వాళ్ళు భోజనం చేసిన తర్వాత రేపు మార్నింగ్ వస్తామని ఇద్దరు వెళ్ళిపోయారు. ఇక రూమ్లో సతీష్ అండ్ savitri గారు మాత్రమే ఉన్నారు. ఆవిడ ఇన్సులిన్ తీసుకున్నారు. ఇన్సులిన్ తీసుకున్న తర్వాత ఏదో ఒకటి తినాలని సతీష్ వాళ్ళు తెచ్చిన స్నాక్స్లో ఏవో తినడానికి ఇచ్చాడు. savitri గారు భోజనం కూడా సరిగ్గా తీసుకోకపోవడం, ఇన్సులిన్ తీసుకున్న వెంటనే జిన్ తాగడం జరిగింది. తనలో తాను బాధపడుతూ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఎవరో ఇన్ఫామ్ చేశారు, నా ఆస్తులు మొత్తం వాళ్ళు తీసుకెళ్ళిపోయారు అని బాధపడుతూ ఏవేవో మాట్లాడారు. ఇక అలాగే నిద్రలోకి వెళ్ళిపోయారు. సతీష్ కూడా పడుకున్నాడు. ఆ నైట్ ఇన్సులిన్ తీసుకోవడం, వెంటనే జిన్ తాగడం, భోజనం చేయకపోవడం జరిగింది. 1980 మే 11 తెల్లవారుజామున సతీష్ లేచి చూసేసరికి savitri గారి నోటి నుంచి నురగలాగా రావడం జరిగింది. అది చూసి తను భయపడిపోయి రాత్రి వచ్చిన శోభన వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళందరూ వచ్చి savitri గారిని బెంగళూరులో లేడీ కర్జన్ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. ఆ నైటు సతీష్ తోటి నీకు బొమ్మలు దొరకలేదు కదా, మైసూర్లో షూటింగ్ అయిపోయిన తర్వాత మనం బెంగళూరు వచ్చినప్పుడు కొనిపెడతానని చెప్పారట. అవే మన మహానటి చివరి మాటలు. ఆ హాస్పిటల్లో డయాబెటిస్ స్పెషలిస్ట్ అయిన డాక్టర్ హండే టెస్ట్ చేసి ఆవిడ కోమాలోకి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఇన్సులిన్ తీసుకున్న వెంటనే భోజనం చేయాలి, కానీ ఆమె చేయలేదు. బ్లడ్ షుగర్ లెవెల్స్ బాగా పడిపోయి కోమాలోకి వెళ్ళారని చెప్పారు. ఇక హాస్పిటల్లో ఉన్నారని తెలుసుకుని చాలామంది అభిమానులు వచ్చారట. కన్నడ మూవీలో పెద్దగా నటించలేదు, అయినా అక్కడ వాళ్ళంతా వచ్చి ఆవిడ కోలుకోవాలని ప్రార్థనలు చేయడం మొదలుపెట్టారు. ఈ విషయం శోభనా గారి ద్వారా జగ్గి గారికి తెలిసింది. ఇక జగ్గి గారు మద్రాసులో ఉన్న బంధువులు అందరికీ చెప్పడం జరిగింది. జెమినీ గణేశన్ savitri గారి సెక్రటరీ మహాలింగం అనే ఆయనకు చెప్పారు. అతను జెమినీ గణేశన్ గారికి ఫోన్ చేసి జరిగిన విషయం మొత్తం చెప్పగా జెమినీ గణేశన్ అప్పుడు మలేషియాలో ఉన్నారు. తను త్వరగా రావడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక చెన్నై, హైదరాబాద్ నుంచి బంధువులు చేరుకున్నారు. బెంగళూరు హాస్పిటల్లో 16 రోజులు ఉన్నారు. ఎలాంటి మార్పు లేదు. ఇక డాక్టర్స్ కోలుకోవడం కష్టం, ఎక్కడున్నా ఒక్కటే, మీరు మద్రాసు తీసుకెళ్ళమని చెప్పగా అప్పటికి జెమినీ గణేశన్ గారు తిరిగి వచ్చారు. మే 27, 1980న జెమినీ గణేశన్ ఒక ప్రత్యేక విమానంలో కోమాలో ఉన్న savitri గారిని మద్రాసు తీసుకువెళ్ళడం జరిగింది. ఆ స్పెషల్ ఫ్లైట్ని అప్పటి కర్ణాటక ముఖ్యమంత్రి అయిన గుండూరావు గారు అరేంజ్ చేశారు. ఇక మద్రాసులో లేడీ విల్లింగ్టన్ నర్సింగ్ హోమ్లో జాయిన్ చేశారు. ఇక ఆవిడ కోమా నుంచి బయటకు రాలేదు. నెల రోజులు గడిచిన తర్వాత మాత్రం ఎవరో పని మనిషి దగ్గరుంటే ఎన్నా అమ్మ ఎన్నా అమ్మ అన్నట్లు పెదాలు కలిపారు, కానీ మాట బయటకు రాలేదు. ఇక ఇక్కడి హాస్పిటల్ వాళ్ళు కూడా ఎక్కడున్నా ఒకటేనని చెప్పడంతో తను అద్దెకు తీసుకున్నారు కదా, అన్నానగర్లో సతీష్తో కలిసి ఉన్న ఇంటికి తీసుకొచ్చారు. అప్పటి నుంచి తన పెద్దమ్మ బంధువులు చిర్రావూరు నుంచి వచ్చి చూసుకున్నారు. సరిగ్గా 1 ఇయర్ తర్వాత 1981 మే 11న పి రామారావు అనే విలేకరు savitri గారిని చూడ్డానికి వెళ్ళడం జరిగింది. ఆయన savitri గారు చనిపోయిన కొత్తలో ఒక వ్యాసం రాశారు. అందులో ఆయన ఇవన్నీ రాసుకొచ్చారు. నేను మహానటి savitri గారిని చూద్దామని వెళ్ళాను. అప్పటికే ఆవిడ కోమాలోకి వెళ్ళి సంవత్సరం అయింది. గుర్తుపట్టలేని విధంగా మారిపోయారు. పూర్తిగా సన్నగా అయిపోయారు. ఎవరైనా ఈవిడ savitri అని చెప్తే తప్ప గుర్తుపట్టలేని పరిస్థితి. ఎయిర్ బెడ్ అరేంజ్ చేయడంతో బాడీకి ఎలాంటి ఇబ్బంది కలగలేదు. ఒక సోఫాలో కూర్చున్నాను. అటువైపు మంచం మీద savitri గారు పడుకొని ఉన్నారు. అదే టైంలో జెమినీ గణేశన్, ఒక పెద్ద ఆవిడ, ఒక పూజారి కారులోంచి దిగి లోపలకు వచ్చి ఆ పూజారి savitri గారు పడుకున్న మంచం చుట్టూ పూజ చేసి నుదుటి మీద విభూది పెట్టారు.
ఇక జెమినీ గణేశన్ అమ్మాడి అమ్మాడి అని పిలిచారట. అప్పుడు ఎప్పుడూ పలకలేదు. కోమాలో ఉన్న టైంలో కళ్ళు తెరిచి చూసేవారు, కానీ గుర్తుపడుతున్నారో లేదో ఎవరికి తెలిసేది కాదట. జెమినీ గణేశన్ గారు వెనక్కి వెళ్తూ వారి అబ్బాయి సతీష్తో ఇలా అన్నారట, నాతో వస్తావా, అక్క వాళ్ళందరూ నిన్ను అడుగుతున్నారు తీసుకురమ్మని అని చెప్పి, మళ్ళీ వద్దులే, నువ్వు ఇక్కడ లేని టైంలో అమ్మ కళ్ళు తెరిచి చూస్తే నువ్వు కనిపించకపోతే బాధపడుతుంది అని చెప్పారట. ఇక ఆ కుర్రాడు చాలా ధైర్యంగా ఉన్నాడు. సంవత్సరం పాటు అమ్మను అలా చూసుకోవడమే కాకుండా ఎవరొచ్చినా చాలా జాగ్రత్తగా ధైర్యంగా ఉన్నాడని ఆయన వ్యాసంలో రాసుకున్నారు. అంతేకాకుండా జెమినీ గణేశన్ గారు ఆ విలేకరిని చూసి ఒక మాట అన్నారు, మీ జర్నలిస్టులు ఇష్టం వచ్చినట్టు రాస్తున్నారు, savitri గారి దగ్గర డబ్బులు లేవు, జెమినీ గణేశన్ చూడట్లేదు అని. నా savitri కి ఏమాత్రమూ ఆర్థిక పరమైన ఇబ్బందులు లేవు, పోయినవేవో పోయినవి, కానీ నేను ఉన్నాను చూసుకోవడానికి, నేనున్నంతకాలం ఆవిడకి ఎలాంటి లోటు ఉండదు అని చెప్పారట. అదే సమయంలో విదేశాలకు తీసుకెళ్తే ఏమైనా ఉపయోగం ఉంటుందేమో అని జమున గారు అప్పటి సీఎం అయిన అంజయ్య గారితో మాట్లాడి పర్మిషన్ కూడా తీసుకున్నారు. కానీ అప్పటి డాక్టర్లు ఎక్కడికి తీసుకువెళ్ళినా ఉపయోగం ఉండదు అని అనడంతో ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నారు. దాదాపుగా 18 నెలలు కోమాలో ఉన్నారు. 1981 డిసెంబర్ 26వ తేదీన రాత్రి 8:50 మహానటి సావిత్రి గారు తిరిగి రాని లోకాలకి చేరుకున్నారు. చనిపోయిన తర్వాత జెమినీ గణేశన్ గారు వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళారు. మరుసటి రోజు అంతిమయాత్ర జరిగింది. అందులో దాసరి నారాయణరావు గారు, ఆత్రేయ, మురారి, పి పుల్లయ్య గారు పాల్గొన్నారు. savitri గారి కథ మొత్తం విన్న తర్వాత మనసుతో ఆలోచిస్తే ఆవిడ తప్పు చేశారా అంటే తప్పు అనుకోవడానికి లేదు. తను తీసుకున్న నిర్ణయం, ప్రేమించింది, ప్రేమను కావాలనుకుంది. తనకు ప్రేమించడం, ఎవరినైనా అభిమానించడం తప్ప ఎలాంటి కల్మషం తెలియదు. మహానటిగా మన అందరి మనసులో నిలిచిపోయారు. కానీ వ్యక్తిగతంగా ఆమె కోరుకున్నది ఆమెకు దక్కలేదు. కల్మషం లేని ప్రేమ ఆమెకు దొరకలేదు. ఇవన్నీ ఆవిడ చివరి దశకు కారణంగా మారాయి. savitri అనే పేరు తెలుగు సినీ చరిత్రలో ఎప్పటికీ మాసిపోనిది, మరుగుపడనిది.